Hi hello, welcome to GRTV. నిన్న జరిగిన తెలంగాణ భవన్లో ఎంగిలి పూల బతుకమ్మ సంబరం. బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్లో నిర్వహించిన ఎంగిలి పూల బతుకమ్మ సంబరం అంబరాన్ని అంటింది. బీఆర్ఎస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు పెద్ద సంఖ్యలో మహిళా నేతలు తరలివచ్చారు. రంగురంగుల పూలు, కోటొక్క పాటలతో కోలాహలం నెలకొంది. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, చిత్తు చిత్తుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మ ఈ వాడలోన, బంతి పూదోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపంలో మెరిసేనే లాంటి బతుకమ్మ పాటలతో తెలంగాణ భవన్ ప్రాంగణం ప్రతిధ్వనించింది. మధ్యాహ్నం మహిళా నేతలందరూ కలిసి సంప్రదాయబద్ధంగా పాటలు పాడుతూ తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చారు. అనంతరం తెలంగాణ భవన్ ప్రాంగణంలో ఉంచి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, రామన్నే శ్రీరామ ఉయ్యాలో అంటూ పాడుతూ లయబద్ధంగా బతుకమ్మ ఆడారు. చిన్నారులు సైతం వారితో పాదం కలిపారు. అనంతరం సమీపంలోని నీటి కొలువులో నిమజ్జనం చేశారు. అనంతరం పలహారం ఇచ్చి పుచ్చుకొని ఇళ్లకు తిరిగి పయనమయ్యారు. ప్రత్యేక ఆకర్షణగా కేసీఆర్ పాటలు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై రూపొందించిన పాటలు పాడుతూ ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. గులాబీల జెండాలే రామక్క, గురుతుల గురుతెచ్చుకో రామక్క అన్న మన అన్న కేసీఆర్ రామక్క, ఏమి పనులు చేసనే రామక్క, సారే రావాలన్నారు మళ్ళీ కారే కావాలన్నారు, దేక్ లెంగే లాంటి పాటలతో హోరెత్తించారు. కాంగ్రెస్ సర్కార్ వైఫల్యాలపై మార్పు మార్పని వలలో మనల్ని ముంచిండ్రే వలలో, 6 గ్యారంటీలు ఉయ్యాలో, ఆగం చేసిండ్రో ఉయ్యాలో, అభయహస్తం ఉయ్యాలో, శూన్యహస్తమయ్యే ఉయ్యాలో, మార్పు మార్పు అని ఈ చెయ్యి గుర్తుకు ఓటేస్తే ఆగం చేసిండ్రు ఈ కాంగ్రెస్ సోళ్ళు అంటూ పాటలు పాడి బతుకమ్మ ఆడి ఆకట్టుకున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRT.